ఈరోజు రెండవ రోజు, నిన్న ప్రారంభమైంది పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమం. 9వ తారీఖు వరకు జరుగుతుంది. ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది ఏదో 5 రోజుల కొరకు జరిగే కార్యక్రమం కాదు. మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి ఈ యొక్క స్వచ్ఛదనాన్ని, పచ్చదనాన్ని. అప్పుడే రాబోయే తరాలకు మనం మన బాధ్యత నిర్వహించినట్టు అవుతుంది. మనం ఇల్లు, మన పరిసరాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తామో, పట్టణంలో కానీ మనం ఎక్కడ నివసిస్తే ఆ ప్రాంతం అంతా కూడా మరి పచ్చదనంగా ఉండాలి, స్వచ్ఛదనంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి పారిశుభ్రత కావచ్చు, ఇతరత్ర అనేక అంశాల లోపల మనం బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇలా మనం అందరం కూడా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. మనకు భవిష్యత్తులో మన రాబోయే తరానికి మనం ఎటువంటి పొరపాటు చేయకుండా వాళ్ళు కనీసం ఆరోగ్యంగా బతకాలంటే, ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం పేర్లు చెప్పలేనన్ని వింత వ్యాధులు, చిన్న వయసులోనే కిడ్నీలు ఫెయిల్ అయి డయాలసిస్ పోయి, చిన్న వ్యాధిలోనే గుండె నొప్పులు వచ్చి ఆకస్మిక మరణాలు అనేకంగా మారుతున్నటువంటి ఇటువంటి పరిస్థితులను అధిగమించడానికి మనం వీలైనంత వరకు స్వచ్ఛంగా గాలిని పీల్చుకునేటువంటి గాలి కానీ, మనం తాగేటువంటి నీరు, ప్రధానమైనటువంటి ఆరోగ్యానికి ప్రభావితం చేసేటువంటి గాలి, నీరు, మనం తినేటువంటి తిండి, ఈ మూడు మన శరీరంలోకి ఈ మూడు కలుషితమైపోతున్నటువంటి పరిస్థితుల్లో వాటిని బాగుండాలనేటువంటి కాపాడుకోవడానికి మానవ తప్పిదం జరగకుండా మన బాధ్యత నిర్వహించాలనే సందర్భంగా ప్రభుత్వం ఈ కార్యక్రమం తీసుకుంది. దయచేసి ఈ కార్యక్రమంలో మీరంతా కూడా భాగస్వాములు కావాలి. ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం లేకుంటే ఆ కార్యక్రమాలు విజయవంతం కావు. అందుకే ఇటువంటి ఒక సమావేశాలు, సభలు పెట్టుకొని మనం బయట పోతే చూస్తూ ఉంటాం, మహనీయుల విగ్రహాలు ఉంటాయి. మహనీయుల విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం? వాళ్ళు ఆనాడు సమాజం కోసం పోరాడినటువంటిది. ఆ విగ్రహాన్ని చూడగానే మన లోపల ఆ ఒక అంశం స్ఫురించాలి, ఆ విధంగా మన లోపల పరివర్తన రావాలని. ఈరోజు సభలు సమావేశాలు కూడా లేదా అనేటువంటి పరిస్థితి ఉంది. అటువంటిది ఎక్కడ కూడా ఉండకుండా చూడే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతూ, మరి పట్టణ అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తు లోపల అనేకమైనటువంటి అంశాలకు సంబంధించి అందరం కలిసి ముందుకు తీసుకుపోదామనే మాట మనం చేస్తూ, ఈ రోజు ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ద్వారా మాత్రం మన యొక్క పరిసరాల పరిశుభ్రత, అదేవిధంగా భవిష్యత్తుకు సంబంధించి తరాన్ని దృష్టిలో పెట్టుకొని ప్లాంటేషన్ చేసే కార్యక్రమం తీసుకోవాలని కోరుతా ఉన్నా. ఒకవేళ లేనట్లయితే ఇప్పుడు చూసినాం, డెంగ్యూ వచ్చినా, చికెన్ గున్యా వచ్చినా, మలేరియా వచ్చినా, టైఫాయిడ్ వచ్చినా, క్యాన్సర్ వచ్చినా, లేకపోతే కిడ్నీ ఫెయిల్ అయినా, డయాలసిస్ చేసుకున్నా, గుండెపోటు వచ్చినా ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడుతా ఉన్నారో చూస్తా ఉన్నాం. కష్టపడి సంపాదించిన పైసలు, తాతలు తండ్రులు కష్టపడి సేకరించిన డబ్బు అమ్ముకొని దవాఖానాలో పెట్టాల్సి వస్తా ఉంది. అది ఉండద్దంటే మనము నీళ్లు, గాలి, తినే తిండి స్వచ్ఛంగా ఉండడానికి మనమే బాధ్యత వహించాలి. మనమే ఆ విధంగా రాబోయే తరానికి ఒక మార్గదర్శకత్వంగా ఉండాలనేటువంటి ఆకాంక్షను ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ ధన్యవాదాలు. ఇది ఎవరి కోసం మొక్క నాటుతున్నాం అంటే మా కొరకు కాదు, పర్వాలే, లేవడతలేరు ఎవరు. అందరూ.